అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. P Gannavaram already Chandrababu Naidu garu announce చేసేసిన సీట్ని బీజేపీ వారు వచ్చి ఎలాగ అడుగుతారు? ఆ 94 సీట్లు లేనివి అడిగారు మిగతా అన్ని, కానీ pgannavaram మాత్రం ఆల్రెడీ అనౌన్స్ చేసిన సీటు ఎందుకు అడుగుతున్నారు అని ఫోన్లు. అయితే ఇది ఈరోజు మొదలైంది ఏం కాదండి. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేశారో అదే రోజు pgannavaram నియోజకవర్గంలో ఒకరిద్దరు పెత్తందారులు లేదు లేదు రాజేష్ అయితే కుదరదు, తెలుగుదేశం పార్టీలోనే వేరే ఎవరికి ఇచ్చినా పర్లేదు అని చిన్న హ్యాజిటేషన్ మొదలుపెట్టారు. అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న మిగతా క్యాడర్ అంతా కూడా లేదు వీళ్ళ ఆధిపత్యం ఇదైపోద్దని, ఎమ్మెల్యే అంటే వాళ్ళ చేతిలో ఉండాలి కాబట్టి రాజేష్ మహాసేన వస్తే అందరినీ సమానంగా చూస్తాడు, అందరి సమస్యల కోసం పోరాడతాడని వారు మాత్రం ఒకరిద్దరు మాత్రం అడ్డు పెడుతున్నారని రియలైజ్ అయిపోయారు. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. తర్వాత ఇది జనసేన కేటాయించాలి ఈ సీట్ అని మొదలుపెట్టారు. ఎక్కడా లేదు అది. టీడీపీ జనసేన విడివిడిగా పొత్తులో సీట్లు అనౌన్స్ చేసుకున్న తర్వాత పనిచేసుకున్నాక పలానా సీటు జనసేన కేటాయించండి అని అప్పుడు దాకా ఎక్కడా లేదు, కొత్తగా పెట్టారు. అయితే జనసేనలో ఉన్న కొద్దిమంది మిగతా యువకులాళ్ళు ఉంటారు కదా, న్యాయంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరూ ఏమన్నారంటే ఇక్కడ జనసేన యాస్పిరెంట్లు ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకళ్ళిద్దరు డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కేవలం వాళ్ళు చేయిస్తున్నదే తప్ప చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏది డిసైడ్ చేస్తే ఎవరిని పంపిస్తే వాళ్ళని గెలిపిస్తాం మేమని జన సైనికులు కూడా రియలైజ్ అయ్యారు. ఆ రెండో ప్రాబ్లం సాల్వ్ అయింది. తర్వాత వైసీపీ ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం నేను మాట్లాడిన వీడియోలు అటు ఇటు కట్ చేసి అలా వైరల్ చేశారు. ఆ వైరల్ చేసి బ్రాహ్మణ సంఘాల గ్రూపుల్లో, హిందూ సంఘాల గ్రూపుల్లో, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ గ్రూపుల్లో పెట్టి మీరు అర్జెంటుగా పోరాడతారు లేరని మళ్ళీ వైసీపీ వాళ్ళు గొడవ తీసుకొచ్చారు. గొడవ తీసుకొస్తే నేను దానికి క్లారిటీ ఇచ్చాను. అన్ని మీడియాల్లో కూర్చున్నాను, బ్రాహ్మణ సంఘాలకి నేను చెప్పాల్సింది చెప్పాను, హిందూ సంఘాలకి చెప్పాల్సింది చెప్పాను, ఆ మాటలు ఏ పరిస్థితుల్లో మాట్లాడానో చెప్పాను. తర్వాత ఆ ఎవరన్నా మనసు నొచ్చుకుంటే నేను అపాలజీ కూడా అడిగాను. సో ఆ మూడో సమస్య కూడా సాల్వ్ అయింది. ఇప్పుడు నాలుగో సమస్య, బీజేపీ అడుగుతుందట టికెట్ అని. ఒక్క pgannavaram టికెట్ కోసం ఒక సామాన్యుడిని ఎన్ని సమస్యలను సాల్వ్ చేసి రాగలనండి? రాజేష్ మహాసేన mla అవ్వాలని కోరుకునేది ఎవరంటే ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రెండు సామాన్య ప్రజలు. ఇక చాలామంది లీడర్స్కి చాలామందికి ఇష్టం లేదు అది. మరి ఇంత పెద్ద పెద్ద వ్యవస్థలు ఏకమైపోయి ఒక సామాన్యుడిని అసెంబ్లీకి రాకుండా అడ్డుపడ్డాం. నేను అసెంబ్లీకి రాకుండా అడ్డుపడే వాళ్ళు ఎవరండి? కేవలం వైసీపీ. వైసీపీ అనుకున్నది జరుగుతుందా? నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది జరుగుతుందా? వెయిట్ చేద్దాం. నన్ను చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, నన్ను అసెంబ్లీకి తీసుకెళ్లాలనే మాట చంద్రబాబు నాయుడు గారి మాట నెగ్గుతుందా? నన్ను అసలు పోటీలోనే ఉంచకూడదు అనే వైసీపీ మాట నెగ్గుతుందా? ఇక్కడ pgannavaramలో నేను పోటీలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి మాట నెగ్గినట్టే, నేను పోటీలో కూడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట నెగ్గినట్టే.